ఏదో తేడాగా ఉందేంటి?
D E L L ఏమవుద్ది?
D E L L laptop
खत्म,
laptop.
Bye bye, tata, good bye, गया।
రాజా, నేను లెక్కలు ఫాస్ట్ గా చేయడం నేర్చుకున్నా తెలుసా?
అవునా? ఏది? Four hundred plus eight hundred ఎంత?
పదహారు వందలు.
Four hundred plus eight hundred twelve hundred, పన్నెండు వందలు, పదహారు వందలు కాదు.
తప్పైతే ఏంటి? నేను ఫాస్ట్ గానే చెప్పా కదా. తప్పు రైటా నేను చెప్తానని చెప్పలేదు కదా నీకు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏ చెయ్యదులు, పొద్దాక చిన్నపిల్ల చేయబట్టుకుంటావు, ఎక్కడికి వెళ్తున్నా? చెయ్యి ఎందుకు వదిలేవు అసలు? చెయ్యి ఏ చెయ్యదులు, పొద్దాక చిన్నపిల్ల చేయబట్టుకుంటావు, ఎక్కడికి వెళ్తున్నా? చెయ్యి ఎందుకు వదిలేవు అసలు? చెయ్యి. ఎంతైనా మా అమ్మాయిలు చాలా గొప్పవాళ్ళు రాజా.
అబ్బో, ఎందుకో?
ఎందుకేంటి, ముక్కు మొహం తెలియని వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికి ధైర్యంగా వస్తారు కాబట్టి.
ఆహా, అలా అనుకుంటే అబ్బాయిలే చాలా గొప్పవాళ్ళు మరి.
ఎందుకో?
ఎందుక ఏ ముక్కు ముఖమో తెలియని అమ్మాయి ఇంట్లో ఉన్నా గానీ వాళ్ళు ఇల్లే అప్పచెప్పిపోతున్నాను చూడు మరి, అందుకు.
ఏదో తేడాగా ఉందేంటి?
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఈ తాత ఎక్కడుంటారో తెలుసా అండి?
ఈ తాతనా?
ఆ
ఎహే, నేనేమన్నా చిన్నపిల్లనా ఏంటి? పొద్దాగలు చేయి పట్టుకుని నడుస్తాను ఉంటావు, నాకు తెలియదు ఎలా వెళ్ళాలో. ఎందుకు పొద్దాగలు పట్టుకుంటావు? చెయ్యి ఎందుకు వదిలావు?
ఏంటి రాజా బయటకు అలా బాధగా చూస్తున్నావు?
ఏం లేదు కన్నా, ఎండలు బాగా మండిపోతున్నాయని పోయిన వారం కూలర్ కొన్నాను. అప్పటి నుంచి ఈ వానలు పడుతూనే ఉన్నాయి, వాతావరణం చల్లగా అయిపోయింది. కన్నా, ఫ్రెండ్స్ గోవా వెళ్దాం అంటున్నారు, వెళ్ళనా? ఫ్రెండ్స్ గోవా వెళ్దాం అంటున్నారు, వెళ్ళనా?
ఏంటి?
ఫ్రెండ్స్ గోవా వెళ్దాం అంటున్నారు, వెళ్ళనా? ఎందుకు వినపట్టినట్టు చేస్తావు?
నిజంగా రాజా వినిపించట్లేదు, కావాలంటే ఇక్కడ వచ్చి కూర్చో.
మీరు మాట్లాడు.
రాజా, మన పెళ్లి రోజు దగ్గరికి వస్తుంది కదా, షాపింగ్కి వెళ్దామా?
ఆ?
మన పెళ్లి రోజు వస్తుంది కదా, షాపింగ్ కి వెళ్దామా?
నేను నిజంగానే వినపడట్లేదు. సారీ, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగ.
రాజా, ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి.
ఆ? ఉం. ఆ.
క్లోజ్ చేయి. మళ్ళీ ఓపెన్ చేయి.
ఆ. ఆ.
మళ్ళీ క్లోజ్ చేయి.
చేశా.
మళ్ళీ ఓపెన్ చేయి.
చేశాయి. ఎన్నిసార్లు చెయ్యి చెయ్యి అంటున్నావు?
ఎలా ఎలా ఉంది? బానే ఉందా?
ఆ, బానే ఉంది. ఏమైంది?
ఏం లేదు, పొద్దున చిట్టి షాక్ కొడుతుంది ఫ్రిడ్జ్ అని అంది, అందుకని.
మన ఇద్దరిని చావు తప్ప ఇంకేది కూడా విడదీయలేదు అని చెప్పావు కదా, ఇప్పుడేంటి బ్రేకప్ అంటున్నావు?
ఎవరు చావో చెప్పానా ఏంటి? మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది, అందుకే బ్రేకప్.
కన్నా.
ఆ రాజా,
ఎల్లుండి మన పెళ్లి రోజు కదా, నీకోసం ఫిఫ్టీ థౌజండ్ వాచ్ బుక్ చేసా ఆన్లైన్ లో.
అయ్యో ఎందుకు రాజా, నా శాలరీ వస్తుంది కదా ఈ రోజు, నేనే కొనుక్కునేదాన్ని కదా ఏదో ఒకటి.
ఆ, అందుకే క్యాష్ ఆన్ డెలివరీయే పెట్టాను, నువ్వే డబ్బులు ఇచ్చేసి తీసుకో.